ప్రస్తుతం మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. నమస్తే
మహాదేవ, శ్రీమాత్రే నమః.
గురుగారు. ఇప్పటికీ ఎంతో మంది గురువులు ఎన్నో నరదిష్టి పరిహారాలు చెప్పినప్పటికీ ఎన్ని చేసినా మాకు నయం అవ్వట్లేదు, పెద్ద పెద్ద పూజలు చేయించాము, లేకపోతే ఎన్నో హోమాలు చేయించాము అని అనేసి ఎంతో మంది బాధపడుతూ ఉంటారు.
అవును,
అలాంటి వారికి సింపుల్గా అసలు ఇంకా మళ్ళీ అలాంటి ప్రాబ్లం నరదిష్టి అనేది వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళకి కానీ లేకుండా ఉండాలి అంటే ఏదన్నా ఒక అద్భుతమైన పరిహారం చెప్పండి.
తప్పకుండా అమ్మ. ఇక్కడ విషయం ఏమిటంటే అసలు నరదృష్ట లేదా కొంత చెడు మనకు చెడు చేసేటువంటి వారు కూడా ఉన్నారు ఈ యొక్క సమాజంలో. కనుక కొంత నరదృష్టి అనేటువంటిది అది నిజంగానే జరుగుతున్నదా, కొంత మన ఊహ ఏమైనా ఉంటుందా, లేదా మన జాతకంలో శనికి సంబంధించినటువంటి పీరియడ్ వచ్చినా కూడా మనకు నరదృష్టిగానే ఉంటుంది. మన జాతకంలో పంచమలతో శని భగవానుడు ఉన్నా కూడా బ్లాక్ మ్యాజిక్ లైక్ ఇదే మనకు నరదృష్టి అనేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ చాలా అంటే ఎన్నో కూడా చాలా ఛానల్స్లో కూడా నేను చెప్పి ఉన్నాను నరదృష్టికి సంబంధించి. ఏదున్నా నరదృష్టి అనేటువంటిది మన మీద ఉంది అంటే వాస్తవానికి ఎదుగుదల అనేటువంటిది చాలా డౌన్ఫాల్ ఉంటుంది. మంచి ఉద్యోగం చేస్తున్నారు వాడు అబ్బా అనుకుంటే కథమే, ఆ ఉద్యోగములో ఏమైనా ఆటంకాలు జరగవచ్చు. ఇవాళ రేపు ఒక కారు కొందామన్నా భయమే. ఇందాక ఏదో వీడియోలో చెప్పాను, వారు ఏదో అపార్ట్మెంట్ తీసుకొని ఉన్నారు, గృహప్రవేశానికి ఆడబిడ్డ అవసరం పడుతుంది కదా, ఆడబిడ్డకు గాను ఎవరికి చెప్పకుండానే వారు నలుగురే గృహప్రవేశం చేసుకుంటున్నారు. అయ్యో ఎందుకు అట్లా అంటే నలుగురికి తెలిస్తే ఏడుపు బాగుంది మా మీద,
అంటే ఇవాళ రేపు ఎవరో బయట వాళ్ళ వల్ల బాధపడడం కాదు, ఇంట్లో వాళ్ళతో మన సొంత వాళ్ళతోనే బాధపడే రోజులు దగ్గరకు వచ్చాయి,
అంతే. దగ్గరికి వచ్చుడు ఎక్కడిది, నిజమది.
దాపరించే ఆల్రెడీ.
ఎందుకంటే మనీ రిలేటెడ్ నమ్మక ద్రోహము నిజంగా ఎంతోమంది క్లయింట్స్ నేను వింటే నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, సొంత మా నాన్న వాళ్ళ తమ్ముని కొడుకే మమ్మల్ని లాస్ చేసి ఉన్నాడు. సొంత మా చిన్నమ్మ వాళ్ళ కూతురు యొక్క భర్త అంటే బావ, బావకు సంబంధించి కొంత మనీ ఇన్వెస్ట్ చేసి ఉన్నాం ల్యాండ్ మీద, తనను తను ఇన్వెస్ట్ చేసి ఉన్నాడు. సో తనని నమ్మి మేము ఇన్వెస్ట్ చేస్తున్నాం ఒక నలభై యాభై లక్షలు. సో ఆ డబ్బులు ఈ డబ్బులు మొత్తం పరార్, అవి ఎక్కడున్నారు ఏమన్నది తెలియదు. ఇలాంటి సిచ్యువేషన్స్ లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సుమారుగా జనవరి ఫిబ్రవరి మార్చిలో జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ. ఒకటి రెండు అని కాదు, అసలు కొన్ని కొన్ని సందర్భాలలో కొంత మనము హెచ్చులకు పోయి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు, ఇది మాత్రం వాస్తవం. ఇది ఎందుకు ఈ టాపిక్ నేను చెప్తున్నా అనేది చెప్తా. ఒక్కరిని చూసి వీరు టెంప్ట్ అయ్యి డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల ఇప్పుడు ఒక మధ్యతరగతి వ్యక్తి పది లక్షలలో కూతురు వివాహం జరిపించారు, ఇరవై లక్షలు పట్టుకొని ముప్పై లక్షల వర్త్ గల వివాహం జరిపించేసరికి ఊర్లో అందరూ ఏమనుకుంటారు, మీ బిడ్డ పెళ్లికి వచ్చి మీ కూతురు వివాహానికి వచ్చి నువ్వు పెట్టినటువంటి అన్నాన్ని తిని నీ మీదనే ఏడ్చిపోయేటువంటి సమాజం ఇది. ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. కనుక మనం పది లక్షల వర్త్ చేయాలనుకున్నప్పుడు నన్ను అడిగితే ఐదు నుంచి ఆరు లక్షలలో క్లోజ్ చేసుకో. మనము ఎప్పుడైతే ఓపెన్ అవుతామో, మనం ఎప్పుడైతే నేను ఇది అని చెప్పి మనము ఒంటి నిండా నగలు వేసుకొని తిరుగుతామో, అద్భుతమైన పట్టు చీర మగవారికే కాదు ఆడవారికి కూడా అమ్మా అద్భుతంగా తయారై వెళ్ళినా కూడా వారికి దిష్టి తాకుతుంది. అలా ఉండేటువంటి వారు కూడా ఉన్నారు.
అవును.
భరణీ నక్షత్రం వారికి అధికంగా దిష్టి తాకుతుంది, ఉదాహరణ చెప్తున్నా విన్నరా. అదేవిధంగా అనురాధ నక్షత్రము, ఇలా కొన్ని ఉంటవి నక్షత్రాలు, వీటికి దిష్టి ఊరికే తగులుతుంది వీరికి నరదృష్టి. సో నరదృష్టికి సంబంధించి మీరు అడిగినటువంటి రెమెడీ చూసుకున్నట్టయితే నిమ్మకాయ అని అనగానే ఇక్కడ చాలా తక్కువ చూపు కానీ అయ్యో నిమ్మకాయదే అనుకునేటువంటి వారు కానీ ఇది వందకు వంద పర్సెంట్ కూడా మోస్ట్ పవర్ఫుల్. ఎందుకంటే మనము ఒక టూ వీలర్ తీసుకున్నా లేదా ఫోర్ వీలర్ తీసుకున్నా ఆటో కావచ్చును, ఇలాంటి సందర్భాలలో ఒక గృహ ప్రవేశం చేసినా కూడా నిమ్మకాయను కట్ చేసి ఎనిమిది దిక్కులా కూడా బూడిద గుమ్మడికాయలు, అదేవిధంగా ఈ యొక్క నిమ్మకాయను కట్ చేసి కూడా ఒక వక్కలు పెడతారు. ఇదంతా నరదృష్టికి సంబంధించి. కనుక
అంటే ఇప్పుడు మీరు చెప్పే నిమ్మకాయల పరిహారం మనకి అంటే మనుషులకు ఉన్న ఆ ఇంట్లో ఉన్న చేయొచ్చా?
ఇంట్లో ఉన్న మనకు ఉన్న మనం ఇప్పుడు మనమైతే ఎట్లాగో వెళ్ళేది ఇంటికే, మనమైతే ఎలా ఇప్పుడు మనము చేసుకునేటువంటిది వేరే ఉంటుంది. ఏది చేసినా ఇంట్లో చేయాలి, మనము నివసించేటువంటిది.
ఓకే. అవును,
ఇప్పుడు లక్ష్మీ అమ్మవారు ఎక్కడికి రావాలని రోజు మనం దండం పెట్టుకుంటాము, మనం కోరుకుంటాము కదా.
మన ఇంటికి రావాలి.
అదే మన ఇంటికి అమంగళంకరమైనటువంటి విషయాలు కానీ, ఇలా అలక్ష్మి కానీ లేదా ఇలా నరదృష్టి కానీ వచ్చినా కూడా ఇంటి నుండి మనము కాస్త తరిమి వేయాలి అనేటువంటి విధంగా నాలుగు నిమ్మకాయలను కూడా తీసుకొని నాలుగు దిశలుగా హాల్లో, మీ యొక్క కిచెన్లో, మీ యొక్క బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో అన్ని చోట్ల నాలుగు దిశలైతే ఉంటుంది.
అంటే ఇప్పుడు హాల్ తీసుకుంటే హాల్లో నాలుగు దిక్కులు.
నాలుగు మూలలు. ఎస్, కిచెన్లో కూడా నాలుగు మూలలు, బెడ్రూమ్లో కూడా నాలుగు మూలలు, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్లో కూడా నాలుగు.
ఓకే.
అన్ని రూములలో కూడా మీరు నాలుగు మూలలలో నాలుగు నిమ్మకాయలు పెట్టేసి, ఎందుకంటే కేవలం ఒక హాల్లోనే పెట్టేయాలి అనుకోవడం కాకుండా ఉండే అటువంటి మీ ఇంట్లో ఎన్ని రూములు ఉంటే అన్ని రూములలో పెట్టండి. పెట్టిన తర్వాత ఇది ఒక రాహుకాలం సమయంలో మనకు సుమారుగా కూడా గురువారం లేదా ఆదివారం చూసుకొని పెట్టండి. ఆదివారం అయితే మనకు నాలుగున్నర నుండి ఆరు ఆరు ఆ ప్రాంతం వరకు ఉంటుంది. ఈ సమయంలో పెట్టి ఒక వన్ డే ఉండనివ్వండి, నిద్రపోనివ్వండి ఒకరోజు. నెక్స్ట్ డే మొత్తం కూడా కలెక్ట్ చేసుకొని అన్నిటినీ కూడా నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసేసి కట్ చేసేసి చా కాస్త పసుపు కుంకుమ వేసేసి వీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో చెరువు ఒడ్డుకు కానీ లేదా నది ఒడ్డుకు కానీ లేదా చెట్లల్లో అంటే కాస్త ఎవరు త్రొక్కని ప్రదేశాలలో పారేసేటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల వందకు వంద పర్సెంట్ కూడా ఇంట్లో ఉండేటువంటిది కావచ్చును, మీ ఒంట్లో ఉండేటువంటి నెగిటివిటీ అనేటువంటిది పోతుంది. ఇంకా మరీ ముఖ్యంగా ఒకవేళ మీ ఒంట్లో నరదృష్టి ఉంది అనుకునేటువంటి వారు ఏం చేయాలి అంటే లవంగాలు, మిరియాలు, పచ్చకర్పూరము, అదేవిధంగా మనకు ఇలాచీలు. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పి ఉన్నాను, మరలా చెప్తున్నాను. ఇవి వీటిని మొత్తము కూడా కలెక్ట్ చేసుకొని ఒక తొమ్మిది మిరియాలు, తొమ్మిది లవంగాలు, అదేవిధంగా తొమ్మిది ఇలాచీలు, పచ్చకర్పూరము, కుంటే ముద్ద కర్పూరము, వీటన్నింటినీ కూడా ఒక మనకు బౌల్లో తీసుకొని కుదిరితే మట్టి పాత్ర లేదా స్టీలు తీసుకొని అందులో కొంత బియ్యం పోసుకొని దానిపై ఇది పెట్టేసి చక్కగా కూడా వెలిగించేసేయండి. వెలిగించిన తర్వాత దీనిని పట్టుకొని తొమ్మిది సార్లు ఇటు, తొమ్మిది సార్లు క్లాక్ వైజ్, అంటే ఆ మనిషి చుట్టూ కూడా తొమ్మిది సార్లు తిప్పండి, ఇటు తొమ్మిది సార్లు కూడా తిప్పేసి దీన్ని తీసుకువెళ్ళి ఇంటి బయట ఈశాన్య మూలకు పెట్టేసేయండి. ఇంటిలో ఉండేటువంటి నరదృష్టి నిమ్మకాయలు, ఒంట్లో ఉండేటువంటి నరదృష్టికి సంబంధించి ఈ పరిహారం చేసుకునేటువంటి వారికి ఖచ్చితంగా మూడు నాలుగు రోజుల లోపే, పదకొండు రోజుల లోపే వీరికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనబడుతుంది.
రైట్, ఒక్కసారి చేస్తే సరిపోతుంది అంటారు.
ఒకసారి చేస్తే వీరికి విత్ ఇన్ వన్ వీక్లో రిజల్ట్ కనబడుతుంది.
రైట్,
దాని తర్వాత బాగుంది అనుకునేటువంటి సందర్భం కానీ ఎవరైతే ఒక్కసారి చేస్తే బాగుంది అనుకున్నప్పుడు నెలకు ఒకసారి చేయండి.
కానీ ఏకాగ్రతతో చెడుకు కాకుండా మంచికి ఉపయోగించి ఇది ఒకసారి ట్రై చేస్తే గురువారం ఆదివారం రోజున చేస్తే చాలా మంచిది అని అంటున్నారు రాహుకాలంలో. సో డెఫినెట్గా మా ప్రేక్షకులకి ఇది అద్భుతమైన పరిహారం అందించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.